హిందూ తెలుగు సంవత్సర కాలంలో ప్రకృతి ప్రకారం విభజించిన కాలానికి వచ్చే 6 ఋతువులని అందరికీ తెలుసు. అందులో వసంత ఋతువు చైత్రమాసము, వైశాఖ మాసము చెట్లు చిగురించి పూలు పూస్తాయి. చైత్రమాసము తెలుగు సంవత్సరంలో మొదటి నెల. పౌర్ణమి రోజున చిత్తా నక్షత్రము అనగా చంద్రుడు చిత్తా నక్షత్రంతో కలిసిన రోజు కావున ఆ నెల చైత్రము. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము సాధారణంగా మార్చి ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ నెలతో దక్షిణ భారతదేశంలో వసంత ఋతువు ప్రారంభం కావడం వల్ల ఈ ప్రాంతంలో చాలా చెట్లు కొత్తగా చిగురించడం, పూత పూయడం మొదలు పెడతాయి. ఇంకా ఈ ప్రాంతంలో చలికాలం ముగియడంతో వాతావరణం నుడివెచ్చగా ఆహ్లాదకరంగా ఉంటుంది. పక్షుల కిలకిల రవాలు, కోయిల పాటలతో. సూర్యుడు కూడా మొదటి రాశి అయిన మేషరాశిలో సంచరిస్తాడు. చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది. ప్రకృతి చిగురించే వసంతకాలాన్ని ఉత్సాహంగా స్వాగతించే పండుగ ఉగాది. చెట్లు చేమలే కాదు, పశుపక్షాదులు కూడా వసంత గమనాన్ని స్వాగతిస్తాయి. ఏడాదికి యుగము అనే పేరు కూడా ఉంది. అందుకే యుగాది ఉగాదిగా మారింది. చాంద్రమానాన్ని అనుసరించేవారే కాక సౌరమానాన్ని అనుసరించే కొంతమంది కూడా ఈ రోజు నుంచే సంవత్సరాదిని జరుపుకుంటారు. ఋతూనాం కుసుమాకరాం అని భగవానుడు స్వయంగా తానే వసంత ఋతువునని భగవద్గీతలో చెప్పుకున్న వసంత ఋతువులో తొలిమాసము చైత్రమాసము. సంవత్సరానికి తొలిమాసము కూడా. చైత్రమాసం అనగానే మనకి ఉగాది, శ్రీరామనవమి గుర్తుకొస్తాయి. అవే కాదు, దశావతారాల్లో మొదటి అయిన మత్స్యావతారము, యజ్ఞ వరాహమూర్తి జయంతి, సౌభాగ్య గౌరీ వ్రతం వంటి విశిష్టమైన రోజులు ఎన్నో ఈ మాసంలోనే ఉన్నాయి. అలా చైత్రమాసము సంవత్సరానికి మొదటి నెలగా మాత్రమే కాక అనేక ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కూడా కలిగి ఉన్న మాసం. ఈ తెలుగు సంవత్సరాది 2025లో అంటే ఉగాది పండుగ ఎప్పుడు, ఆ కొత్త సంవత్సరం పేరేంటో మరి ఈ వీడియోలో తెలుసుకుందామా? ఉగాది అంటే అందరికీ గుర్తు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈరోజు అంటే ఉగాది పండుగ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఈ ఏడాది మనకి 2025లో ఉగాది పండుగ మార్చి 30న వచ్చింది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరి ఈ ఏడాది కొత్త సంవత్సరం పేరేంటో మనం తెలుసుకోవాలిగా. చైత్రశుద్ధ పాడ్యమి నూతన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ 2025లో మార్చి 30న ఆదివారం ఉగాది వచ్చింది. ప్రస్తుతము మనం 2024 వచ్చిన క్రోధీనామ సంవత్సరంలో ఉన్నాం. 2025 మార్చి 30 నుంచి విశ్వవసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. గతంలో ఈ విశ్వావసునామ సంవత్సరము గతంలో 1965 నుంచి 1966లో వచ్చింది.
పంచాంగం ప్రకారము తెలుగు సంవత్సరాలు మొత్తం 60. వాటిలో 2025 మార్చి 30న ప్రారంభమయ్యే ఈ విశ్వావసునామ సంవత్సరము 39వది. తెలుగు సంవత్సరాలకున్న 60 పేర్లకు చాలా రకాల పురాణ కథలు ఉన్నాయి. శ్రీకృష్ణుడి భార్యలో ఒకరైన సాందీపని అనే రాజకుమారి సంతానము పేర్లను తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతున్నారు. మరో కథనం ప్రకారము దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లని, ఇంకో కథనం ప్రకారము నారదుడి సంతానం పేర్లు కూడా ఇవే అని పురాణాల ద్వారా తెలుసుకోవాలి. హిందువుల పండుగలను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించే జరుపుకుంటారు. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశమంతా జరుపుకుంటారు. అయితే ఒక్కో ప్రాంతంలో ఆ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. కర్ణాటకలో ఉగాదిని, తమిళులు పుత్తాండు అని, సిక్కులు ఈ పండుగను వైశాఖి పండుగ అని పిలుస్తారు. ఇంకా మహారాష్ట్రలో గుడి పాడ్వా అని, మలయాళీలు విషు అని అంటారు. బెంగాలీలు పాయిలా బైశాఖ్ పేరుతో తెలుగు కొత్త సంవత్సరాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. బ్రహ్మకల్పము ప్రారంభమైన రోజు ప్రభవ, మొదటి ఋతువు వసంతము, మొదటి నెల చైత్రము, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారము ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసము శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. చాంద్రమానం ప్రకారము పురాణాల్లో ఉగా అంటే నక్షత్ర గమనం, దీనినే ఉగాది అంటారు. బ్రహ్మపురాణంలో పగలు అంటే మన లెక్కల ప్రకారము 432 లక్షల సంవత్సరాలు, రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవుడికి ఒక రోజు అంటే 864 లక్షల సంవత్సరాలు, అంటే 3,11,040 సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక రోజు కింద లెక్క. ఇలా 100 ఏళ్ళు బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్. ఇప్పటి వరకు 6 బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతము 7వ బ్రహ్మ ద్వితీయ పరార్థంలో ఉన్నాడు. అంటే ప్రస్తుతము ఆయన వయస్సు 51 సంవత్సరాలు. ఇప్పుడు మనం వైవస్వతమంత్యంతరం కలియుగంలో ఉన్నాం. అందుకే మనం పూజలు చేసేటప్పుడు శ్వేతవరాహ కల్పే వైవస్త మన్వంతరే కలియుగే ప్రథమ వర్షే ద్వితీయ పరార్థే అంటూ చదువుతారు. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుడనే రాక్షసుడిని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజే ఉగాది. శ్రీరాముడు విక్రమాదిత్యుడు శాలివాహనుడు పట్టాభిషక్తుడైన రోజు కూడా ఇదే. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసిన ఉగాది రోజే. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, దేశము రాష్ట్రము సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం. ఈ ఉగాది రోజు అందరూ కొత్త వేప పువ్వు, అలాగే కొత్త మామిడికాయ, కొత్త చింతపండు, కొత్త బెల్లము, మా చెరుకు ముక్క, ఉప్పు, కారము ఇలాంటి వాటి అన్నిటినీ కలుపుకొని ఎవరి ప్రాంతానికి అనుసరించినట్టు వాళ్ళు ఉగాది పచ్చడి చేసుకొని తింటారు. అలాగే గ్రామదేవతలైన మరిడమ్మ, మారమ్మ ఇలాంటి వాళ్ళందరికీ నూకాలమ్మ చక్కగా జాతరలు, తీర్థాలు చేస్తారు. ఇదండి ఉగాది పండుగ ఎప్పుడు వస్తోంది, సంవత్సరం కొత్త సంవత్సరం పేరు, నాకు తెలిసిన విషయాలు మీ ముందు ఉంచాను. ప్రతి ఒక్కరికి రాబోయే ఉగాది పండుగ నూతన సంవత్సర విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో కొత్త సంవత్సరము ఉగాదితో ప్రారంభమవుతుంది కదా, ఆ రోజు అందరూ కూడా ఆ ఉగాది పచ్చడిని సేవించి ఆ భగవంతుడి ఆశీస్సులు పొందుతారని ఆశిద్దాం. మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఒక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.